నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో tdp కూటమి భారీ విజయాన్ని సొంతం చేసుకుని ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. Chandrababu నాయుడు మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మరి అక్కడ అమలు చేయవలసిన కొన్ని పనులైతే ఇప్పుడు Chandrababu ముందున్నాయి. మరి ఆ సవాళ్లని పూర్తి చేసిన తర్వాత తెలంగాణలో పాగా వేసేందుకు కూటమి రెడీ అయిపోయిందట. ఎస్, మీరు విన్నది నిజమే. జస్ట్ tdp కాదు, tdp కూటమి ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో చక్రం తిప్పిందో అదే విధంగా తెలంగాణలో కూడా పాగా వేసేందుకు ప్లాన్స్ చేస్తుందట. దీనికి ముఖ్య ఉద్దేశం ఎలాగైనా సరే తెలంగాణలో congress కి చెక్ పెట్టేందుకు modi వేస్తున్న ప్లాన్ ఇది. ఎస్, సో దీనికి ముఖ్య కారణం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి అనేది ప్లాన్. సో రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ మనకు తెలిసిందే, అటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్తో పాటు మరీ ముఖ్యంగా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో గత ఎలక్షన్స్ చూసినట్లయితే జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో bjp తన సత్తా చాటిందని చెప్పాలి. అయితే గత ఎలక్షన్స్ మనం గత అసెంబ్లీ ఎలక్షన్స్ కనుక ఒకసారి చూస్తే కేవలం ఒక స్థానంలో మాత్రమే bjp గెలిచింది. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో ఓవరాల్గా చూసినట్లయితే 4 స్థానాలని కైవసం చేసుకుంది. సో ఆ తర్వాత జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో సత్తా చాటి ఏకంగా 44 మంది కార్పొరేటర్లను తన సొంతం చేసుకుంది. 44 స్థానాల్లో గెలవటం జరిగింది. సో ఈసారి ఆ నెంబర్ని ఇంక్రీజ్ చేసి, ఆ నెంబర్ని ఎలాగైనా ఇంక్రీజ్ చేసి ఏకంగా మేయర్ పీఠాన్ని సొంతం చేసుకోవాలి అనే ప్లాన్ వేస్తుంది bjp. ఈ కారణం చేతానే ఎలాగైనా మేయర్ పదవిని సొంతం చేసుకోవాలి అనే కారణం చేతానే సో bjp కూటమిని తెలంగాణలో కూడా దింపబోతుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే కూటమిగా వెళ్ళారో అదే ఫార్మాట్ని తెలంగాణలో కూడా అమలు చేయబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర modi కలిసి ముందడుగు వేసినట్టుగా ఇన్ the same way ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ కూడా దిగబోతున్నారు, Chandrababu నాయుడు వస్తున్నారు, అలాగే modi కూడా రాబోతున్నారు. సో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎలాగైనా సత్తా చాటాలని ఈ ప్లాన్ వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇదే నిజమైతే మరే విధంగా ఉంటుంది? డెఫినెట్గా గురు శిష్యుల మధ్య అయితే ఒక యుద్ధం జరగబోతుంది అనే చెప్పాలి. సో ఎందుకు అంటే ప్రస్తుతం తెలంగాణలో congress పార్టీ అధికారంలో ఉంది. మరి ముఖ్యమంత్రిగా Revanth Reddy ఉన్నారు. మరి Revanth Reddy ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంటే ఆయన కూడా ఒకప్పుడు tdp లో పనిచేశారు, Chandrababu నాయుడికి శిష్యుడు అని చెప్తూ ఉంటారు. మరి ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన Chandrababu నాయుడు శిష్యుడనే చెప్పాలి. మరి ఇదే నిజమైతే bjp వేస్తున్న ప్లాన్ కానీ సక్సెస్ అయింది అంటే మాత్రం రాబోయే రోజుల్లో తెలంగాణలో గురు శిష్యుల మధ్య ఓ యుద్ధ వాతావరణం అయితే కనిపించబోతుంది. సో దీనికోసం ఇప్పటికే తెలంగాణ tdp అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుంది అనే చర్చ కూడా సాగుతోంది. మరి తెలంగాణ tdp అధ్యక్షుడిని ఎంచుకునే పనిలో కూడా ఇప్పటికే tdp పడినట్టుగా కూడా తెలుస్తోంది. మనం ఇంకొక విషయం ఇక్కడ గమనించాలి. ఒకప్పుడు తెలంగాణలో ప్రాంతీయ పార్టీ అనే ఫీలింగ్ చాలా ఎక్కువగా ఉండేది. ఈ కారణం చేతానే గత 2 అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా టీఆర్ఎస్ పార్టీ, అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ, కానీ అప్పటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో ప్రాంతీయ పార్టీ అనే ఫీలింగ్ కూడా తెలంగాణ ప్రజల్లో పోయిందనే చెప్పాలి. సో ఇటు తెలంగాణ ప్రజలు కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ కేవలం అభివృద్ధే కోరుకుంటున్నారు, మార్పును కోరుకుంటున్నారు అనేది మనకి చాలా క్లియర్గా ఈ 2023 తెలంగాణ ఎలక్షన్స్ అలాగే 2024 ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్తో తేట తెల్లమైపోయింది. సో ఈ కారణం చేత ప్రస్తుతం ఎలాగూ ప్రాంతీయ పార్టీ అనే ఫీలింగ్ కూడా లేదు కాబట్టి సో tdp ఇక్కడికి రావటానికి ఆస్కారం ఎంతైనా ఉంది. సో కాబట్టి tdp కూటమి ఇక్కడ కూడా పాగా వేయబోతుంది. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ కూడా చేయబోతుంది. అండ్ మనం ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. సో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందా అంటే ఎస్, సో ఆల్మోస్ట్ అయిపోయిందనే చెప్పాలి. ఎందుకు అనంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో సత్తా చాటకపోవడం ఒక కారణం అయితే, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఘోర పరాజయం సొంతం చేసుకోవడంతో పాటు రీసెంట్గా జరిగినటువంటి లోక్సభ ఎలక్షన్స్లో కూడా కనీసం ఒక్క స్థానంలో కూడా బీఆర్ఎస్ గెలవలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బీఆర్ఎస్ పని అయిపోయింది. ప్రజలు కూడా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్నారు. కావాలంటే బీజేపీకైనా సపోర్ట్ చేస్తాం కానీ బీఆర్ఎస్కి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు అంటూ కూడా తెలంగాణ ప్రజలు ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇటు పవన్ కళ్యాణ్ గత ఎలక్షన్స్లో పోటీ చేశారు, bjp పోటీ చేసింది. సో tdp మాత్రం పోటీ చేయలేదు కాబట్టి ఎలాగైనా tdp ని రంగంలోకి దింపాలి అని modi ప్లాన్స్ వేస్తున్నారు. సో ఒకవేళ ఇదే జరిగితే మాత్రం డెఫినెట్గా ఇక్కడ మార్పులైతే భయంకరంగా జరగబోతున్నాయనే చెప్పొచ్చు. అండ్ ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి గెలిచిన 22 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారబోతున్నారని ఒక ప్రచారం కూడా సాగుతుంది. మరి ఇది నిజమైతే వాళ్ళు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్లోకి వెళతారా? మరి కూటమి తెలంగాణలోకి కూడా రాబోతుంది కాబట్టి మరి bjp, తెలుగుదేశం పార్టీ అటు జనసేన కూటమిలోకి వాళ్ళు వెళ్ళిపోతారా అనే ఒక ప్రచారం కూడా సాగుతుంది. ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఈ 22 మంది ఎమ్మెల్యేలలో కొంతమంది ఒకప్పుడు tdp పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో వాళ్ళలో మనం చూసినట్లయితే సనత్ నగర్ నుంచి గెలిచినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, అటుపక్క కుత్బుల్లాపూర్ నుంచి గెలిచినటువంటి వివేకానంద్ గౌడ్ కానీ, ఇంకో పక్క శేర్లింగంపల్లి నుంచి గెలిచినటువంటి అరికపూడి గాంధీ కానీ, వీళ్ళంతా కూడా ఒకప్పుడు tdp లో ఉన్నవాళ్ళు, tdp లోనే గెలిచిన ఎమ్మెల్యేలు. ఆ తర్వాత వాళ్ళు పరిస్థితులకు అనుగుణంగా అప్పటి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. సో ఇప్పుడు కానీ కూటమి తెలంగాణలో పాగా వేస్తే వీళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా కూటమిలోకి జంప్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. సో ఇదే జరిగితే మాత్రం ఇక్కడ తెలంగాణలో అద్భుతాలు జరుగుతాయనే చెప్పాలి. అండ్ సేమ్ టైం సో ఒకవేళ ఇదే నిజమైతే మరి Revanth Reddy తన గురువుని ఏ విధంగా ఎదుర్కొంటారు? మరి తన గురువుని ఓడించేందుకు ఎలాంటి పథకాలు రచిస్తాడు? అసలే Chandrababu నాయుడిని రాజకీయ చాణక్యుడు అంటారు, రాజకీయ దురంధరుడు అంటూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తిని ఓడించేందుకు Revanth Reddy ఎలాంటి ప్లాన్స్ వేస్తాడు? ఈ రకమైన ప్రశ్నలు అనేకం లేవనెత్తుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా రాజకీయం మారబోతుంది. మరి Chandrababu నాయుడు మరోసారి తన బల పరీక్షను ఇక్కడ తెలంగాణలో కూడా చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఓవరాల్గా ఎలక్షన్స్, రాబోయే ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేది మనం చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? Revanth Reddy తన గురువైనటువంటి Chandrababu నాయుడిని ఓడించగలరు అనుకుంటున్నారా? మరి ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం సాధించినటువంటి కూటమి తెలంగాణలో కూడా సేమ్ కంటిన్యూ చేయగలదు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.